ప్రతి సంవత్సరం కూడా తిమ్మమ్మ మరిమానం ప్రాంతంలో మహాశివరాత్రి ఉత్సవాలు జరిగేటువంటి కార్యక్రమం అందరికీ తెలిసిందేది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకు కావచ్చు అధికారులకు కావచ్చు అందరికి కూడా సుపరిచితము ఈసారి ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో తిమ్మమ్మరిమాన ఉత్సవాలు జరపాల శివరాత్రి ఉత్సవాలు జరపాలని చెప్పేసి ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తే ఈ కార్యక్రమానికి చేసినటువంటి స్థానిక ఆర్డిఓ గారికి అదేవిధంగా జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్ గారికి మున్సిపల్ కమిషనర్ గారికి రేంజ్ ఆఫీసర్ గారికి డిఎల్డిఓ గారికి సోదరులు ఈ తిమ్మమ్మర్యమాన్ ట్రస్టు చిరమేలు గారికి సర్పంచ్ గారికి విచ్చేసినటువంటి వివిధ విభా విభాగాల అధికారులకు ఈ ప్రాంత సోదరి సోదరి కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ ఇక రోజున ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే గతంలో అనర్గనైజ్డ్ సెక్టర్గా ఉండేటువంటి టూరిజాన్ని మొన్నటి రోజున సత్యసాయి సెంటినరీ సెలబ్రేషన్ సందర్భంగా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు పుట్టబట్టుకు వచ్చినప్పుడు తిమ్మమ్మ మరిమాన్ని చాలా ఫోకస్డ్గా పోండి బాగా చేయండి అని ఒక ఆలోచన తెలియజేస్తున్నారు ఈ రోజున ప్రభుత్వ సహకారం కూడా ఉండకపోవచ్చు కానీ ముందుకు వచ్చేసి మేమే చేయాలని ఒక ఆలోచనకు వచ్చినాం కాకపోతే మొన్న ఇప్పుడు ఒక రెండు సార్లు ఇక్కడ సందర్శించడం కూడా జరిగింది సందర్శిస్తే మాకు వస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి సమస్య ఏమంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మొదటిగా ఒక రోడ్డు మంజూరు అయితే దాంట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అది డిఎఫ్ఓ గారు సహప్రదాయంతో అర్థం చేసుకొని కొద్దివరకు పరిష్కారానికి సహాయం చేయాలా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం అంతేకాకుండా ఇంకా మన లోపల ఫెన్సింగ్ వేసినటువంటి ఏరియాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంట్రోల్ ఉంది లోపల కనీసము మనం ఒక సీసీ రోడ్డు వేసుకోవడానికి నడవడానికి పాత్వే కూడా వేసుకోలేనటువంటి పరిస్థితి ఇవన్నీ కూడా జిల్లా కలెక్టర్ గారితో కూడా సంప్రదించి ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఈ ఉత్సవాల రూపకల్పన మా గతంలో వీళ్ళు మూడు రోజుల పాటు చేసేవాళ్ళు దాన్ని మీరు ఒకసారి తెలియజెప్పితే మేము ఆలోచన చేస్తానని నేను చెప్తాను దాంట్లో అధికారుల పాత్ర ఏముందో నేను తెలియజెప్తాను మీరు ఈ గతంలో ఎట్లా చేస్తూ ఉన్నారు మీ ఇక్కడ స్థానికంగా ఏ ఏ కార్యక్రమాలు చేస్తాను మూడు రోజులు మీకు అవసరమైనటువంటి వనరు లేదు ఇక్కడ ఇది మీరు ఎవరైనా క్లుప్తంగా క్లియర్గా చెప్పగలిగితే రెండు నిమిషాలు మిగతా మేము ప్రోగ్రామ్ టేక్ ఓవర్ చేసుకొని వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తాం అధికారులను కూడా కోరేది ఏమంటే సోఫార్ ఇంతవరకు జరిగినటువంటి తిమ్మమ్మ మరి మనం శివరాత్రి ఉత్సవాలు అనేది ఒక అనార్గనైజ్ అనార్గనైజ్డ్ సెక్టర్లో జరుగుతూ వచ్చినాయి ఏదో వాళ్ళకు చేతనైనంత వరకు వాళ్ళకు ఉన్నటువంటి పరిమితమైనటువంటి నిధులు కావచ్చు నాకు తెలిసి మొదటిసారి ప్రభుత్వ ఉద్యోగులంతా కూర్చొని ఈ కార్యక్రమాన్ని ఆలోచన చేయడం నాకు సినిమా మరి మన హిస్ట్రీ లేదు అది ముఖ్యమంత్రి గారి ఆలోచనతో వచ్చింది దీన్ని వేరే లెవెల్కి తీసిపోతాం ఈసారి ఇందాక డిఎఫ్ఓ గారు చెప్పున్నారు ఎకో టూరిజం అని నాట్ ఓన్లీ ఎకో టూరిజం స్పిరిచువల్ అండ్ ఎకో టూరిజం సర్క్యూట్ కిందే కదిరి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలనే పట్టుదలతోనే మొన్నటి రోజున వేమన తిరణాలు కావచ్చు వేవన జయంతి ఉత్సవాలు కావచ్చు ఈ రోజున జరిగేటువంటి ఈ కార్యక్రమం కావచ్చు మళ్ళీ వచ్చే రోజుల్లో కదిరి లక్ష్మీ నరసింహ స్వామి బ్రహ్మోత్సవాలు కావచ్చు ఈసారి ఒక ప్రత్యేకతను సంతరించుకోబోతున్నాయనేది వాస్తవాన్ని మీ అందరికీ కూడా చెప్తాను ఈ మూడు రోజుల కార్యక్రమాలు ట్రస్ట్ వాళ్ళకు కూడా చెప్తున్నారు మీ ట్రస్ట్ మా మీద పెట్టండి మమ్మల్ని నమ్మండి మాకు ఫ్రీగా వదలండి ఈ ప్రాంత వైభవాన్ని చాటి చెప్పేటువంటి ఆలోచనలో భాగంగా దీన్ని ప్రపంచానికి పెద్ద ఎత్తున పరిచయం చేయాలండి ప్రపంచానికి అని చెప్తున్నాను భారతదేశానికి కాదు ఇది ప్రపంచము ఆలోచింపదగినటువంటి ప్రాంతమే ఇది కాకపోతే మన చేతగాంతనం వల్లే ఇంతవరకు వెనుకబాటుతనం ముట్ట వస్తుంది ప్రపంచానికి చాటి చెప్పాలనే ఒక ఆలోచనతోనే ఈ శివరాత్రి ఉత్సవాల్ని కూడా ఒక అవకాశంగా మలుచుకుంటాడు మాకేం ఎలక్షన్స్ కోసం కానీ లేదంటే రాజకీయాల కోసం అయితే కాదు దీంట్లో వరల్డ్ రెనౌండ్ ఆర్గనైజేషన్ సద్గురు వాళ్ళది నేను మాట్లాడడం జరిగింది వాళ్ళతో ఆల్రెడీ లైజన్ పెట్టుకున్నాం సద్గురు టీంతో కోయంబత్తూరు వాళ్ళతో వాళ్ళు ఈరోజు ఉదయం కూడా నాతో కాన్ఫరెన్స్లో మాట్లాడడం జరిగింది ఇన్ ప్రిన్సిపల్ వాళ్ళ ప్రోగ్రామ్ ఇక్కడ ఒకటి ఉంటుంది అది కూడా వాళ్ళు ఆరో తారీఖున మళ్ళీ వాళ్ళ టీం ఇక్కడికి వస్తూ ఉంది వచ్చినప్పుడు నాకు కొన్ని ఐడియాస్ ఉన్నాయి నా ఐడియా ప్రకారం జైన్ అయ్యేసారి మీకు రి రిచువల్స్ ఏదైతే మీరు అనాదిగా ఏదైతే దేవుణ్ణి తిప్పడము ఇవన్నీ మీరు దాంట్లోనే అకామిడేట్ చేస్తాం మీ ఒరిజినల్ లైన్ డీవియేట్ కామ్ స్థానికంగా మీరు చేసేటువంటి కార్యక్రమాలకి దాంట్లోనే ఎక్కడో చోట అకామిడేట్ చేసి డిజైన్ చేసుకుంటాం ప్రోగ్రామ్స్ ఇందాక ఆయన చెప్పినాడు పగులు పుట్టి కూడా ఉండేటట్టు అని చెప్పేసి పగులు పూట ఉండేటట్టు చేయాలనేది మా ఆలోచన అంటే ఈ ఈ ప్రోగ్రామ్ ద్వారా ప్రపంచానికి పరిచయం చేయగలిగితే మీకు టూరిస్టులు రావాలా అనేది మా ఆలోచన ఇక్కడ మీరు ఇదే గెస్ట్ హౌస్కి నేను ఒక ఐదు సంవత్సరాల క్రితం వచ్చిన బోర్ లేదు ఆ రోజు మళ్ళీ సొంతంగా బోర్ వేయించుకొని చేసుకుని మోటార్ చెడిపోయిందంటే కూడా ఇది కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు చెప్తున్నా మీకు ఇది మొదట అడిగేది మా ఆలోచన ఐదు కోట్లకో పది కోట్లకో పరిమితం కాల పెద్ద ఎత్తున పర్యాటక ప్రాంతంగా ఈవెన్ ట్రెక్కింగ్ ఏరియా కూడా వాడబడగలి వినియోగంలోకి తీసుకురావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి అనుకూల పరిస్థితులు కాకపోతే అధికారులతో సమన్వయం చేసుకోవడంలో మనమే వెనకబడి ఫారెస్ట్ వాళ్ళ వల్లే మనకి రా శత్రువులు కాదు కోఆర్డినేట్ చేసుకొని పర్మిషన్స్ తెచ్చుకొని డెవలప్ జరుగుతుందంటే డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ కూడా సహకరిస్తుంది స్టేట్ అడ్మినిస్ట్రేషన్ కూడా సహకరిస్తుంది అంతే స్థాయిలో నేషనల్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఖచ్చితంగా సహకరిస్తుంది ఎందుకంటే అందరికి కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలనే ఆలోచన ఉంది ఎవరికి కూడా దాంట్లో వేరే ఆలోచన లేదు కాకపోతే స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు మీరు బలంగా నమ్మాల్సిందే ఏమంటే మా అందరికి అధికారులకు కావచ్చు నాకు మీ స్థానిక శాసనసభ్యుడికి కావచ్చు ఈ ప్రాంత అభివృద్ధే ప్రాధాన్యతగా మా కార్యక్రమాలు ఉంటాయి వాళ్ళని కూడా అదే దిశగానే నడిపించుకుంటాం అధికారులను కూడా మీరెక్కడ కూడా అపోహలకు గురి కావద్దండి మాకేదో మీ ట్రస్ట్లో ఇన్వాల్వ్ కావాలనో లేదంటే ఇంకోటో ఇంకోటో మాకు ఉండవు ఈ తిమ్మమ్మ మరిమాన్ అనేది చాలామంది సందర్శకుల్ని సద్గురు వాళ్ళు అడుగుతానే ఒప్పుకున్నారంటే వాళ్ళు కూడా ఈ శివ ఐడియాలజీలో శివుని ఐడియాలజీలో వాళ్ళకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఇక్కడ ఆ స్పిరిచువల్ ప్రోగ్రామ్స్ ఇక్కడ కంటిన్యూగా జరగాలనేది నా ఆలోచన ఇంకా ఒక ప్రపోజల్ ఇచ్చినా మీరు ఇక్కడ విలేజ్ లెవెల్లో మామూలుగా గ్రామోత్సవాలు నిర్వహిస్తారు వాళ్ళు తమిళనాడులో ఈ ప్రాంతాల్లో దట్ బ్రింగ్స్ ద సివిలైజేషన్ పిల్లల్లో స్పిరిచువల్ క్లాసెస్ కానీ వాళ్లకు అనాథ పిల్లలకు చదువు చెప్పేటువంటి కార్యక్రమాలు కూడా ఉన్నాయి వాళ్ళ స్కూల్స్ పెట్టేసి దట్ ఈస్ ఎ డిఫరెంట్ లెవెల్ దాన్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చేటువంటి పరిస్థితుల్లోనే మా ఆలోచనలు కానీ అడుగులు కానీ ఉంటాయనేది అని మీరు అర్థం చేసుకోమంటారు అంటే ఇక్కడ ఇది చాలా చిన్న స్థాయి ప్రోగ్రామే శివరాత్రి ఉత్సవాలు అనేది ఒక అవకాశాన్ని వాడుకుంటాను అంతే దిస్ ఈజ్ నాట్ ఎవరి ఆర్ ట్రైయింగ్ టు బిల్డప్ రైట్ ఫ్రమ్ ద స్క్రాచ్ పూర్తి కింద నుంచి నిర్మించుకొని రావాలనే ఆలోచనతోనే వస్తాను అంతే స్థాయిలో మన వేమన జయంతి వచ్చేవాళ్ళ తర్వాత కూడా అక్కడ చాలామందికి ఒక అప్ప ఉంటుంది ఏదో చేసేస్తున్నారు ప్రోగ్రామ్ తర్వాత మళ్ళీ కానీ ఐఎస్సీఎల్ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం మేము ఐఎస్సీఆర్తో మాట్లాడినప్పుడు వీ హ్యావ్ ఓన్లీ లెఫ్ట్ విత్ ఎయిట్ రూమ్స్ అక్కడ ఆ ఎనిమిది రూములు అన్నప్పుడు వాళ్ళు ఓమా బ్రాండ్ కింద ఏదైనా చేస్తాం మీరు వీడియోస్ అది పెట్టమంటే అది పైప్ లైన్లో పెట్టున్నాం ఇంకా మేము ఇంకా పనులు పూర్తి అవ్వాలి కానీ ఆ లెవెల్ థింకింగ్ థింకింగ్లోనే మేము ఉన్నాం ఇక్కడ ఏదైనా కానీ టూరిస్టులు వచ్చేసి స్టే చేయాలని ఈ ప్రాంతంలో అయినా మా ఆలోచన విధానం అంతే స్పష్టంగా ఉంది హై అండ్ టూరిస్ట్ రొటీన్లు మన గ్రామాల్లో వాళ్ళు మనం వచ్చి కేకలు వేసుకొని మనం పోయేది మనం తిరణాలి తిరణాల కాదు టూరిస్ట్ ప్లేస్గా తీర్చిదిద్దాలని ఒక దృఢ సంకల్పంతోనే ముందుకు పోతున్నాం మేము ఈ ప్రాంతానికి సుదూరపు బాటసార్లు బహుదూరపు పాఠశారులు కూడా రావల్లా వాళ్ళు ఇక్కడ ఉండాలా ఈ ప్రాంతాన్ని సందర్శించాలా వాళ్ళు ఇక్కడ ఉండడం వల్ల మనకు వచ్చేటువంటి ఉపయోగాలు చాలా ఉంటాయి ఈ ప్రాంతానికి ఆర్థికంగా కూడా బలపడేటువంటి పరిస్థితుల్లోకి టూరిజం ద్వారా పోవడానికి పుష్కలంగా ఉన్నాయి దాన్ని మనం వాడుకలేక తెచ్చుకోవాలని ఆలోచనతోనే కార్యక్రమాలు చేస్తాను చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజెప్తా ఉన్నాను అధికారులు కూడా ఇది ఒక నోబుల్ కాజ్ ఇది మిమ్మల్ని ఏదో బలవంతంగా రుద్దడమో మిమ్మల్ని ఏదో బలవంతంగా పనిచేయించడమే కాదు ఇటు ఒక నోబుల్ కాస్ కిందని మేము ఆలోచన చేస్తున్నాం ప్లీజ్ కోఆపరేట్ విత్ ద ఈవెంట్ ప్రత్యేకించి అటవీ శాఖ వారికి మేము ఎక్కడ కూడా మిమ్మల్ని నొప్పిళ్ళనో మిమ్మల్ని ప్రెజర్ పెట్టాలనో మాకు ఉండదు సట్ట నీరియాస్లో మేబీ మీకు కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి మేము అది కొంచెం చిన్న చిన్న డీవియేషన్స్ అన్నీ అది అన్నదా భావించకుండా సహృదయంతో అర్థం చేసుకొని సహకరించమని చెప్పేసి వాళ్ళని కూడా నియోజకవర్గ ప్రజలందరి తరఫున కోరుతూ ఉన్నాము ఇక్కడ కాబట్టి ఆ దిశగానే మా ఆలోచనలు ఉన్నాయి ఒక స్పష్టతతో ముందుకు పోతున్నాము మళ్ళీ గ్రామ ప్రజలకు కూడా చెప్తున్నాము కార్యక్రమాల రూపకల్పన అనేది మీ గౌరవం కాదు మనందరి గౌరవం ఈ ప్రాంత గౌరవము ఎక్కడ తగ్గకుండా చేస్తామని చెప్పేసి కూడా మీకు మాటిస్తున్నాం కాబట్టి మీరు కూడా అర్థం చేసుకుంటు కానీ ఏదో ఇరవై వేలు ముప్పై వేలు మూడు రోజుల పాటు వచ్చేది కాదు కొన్ని లక్షల మంది ఈ ప్రాంతానికి రావాలని ఒక పట్టుదలతోనే కార్యక్రమం చేస్తున్నాం ఈసారి శివరాత్రి కూడా నాకు తెలిసి మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకా ఒక ముప్పై వేల మంది ఎక్కువ వచ్చే రకంగానే కార్యక్రమాన్ని కూడా తీసుకుపోతుంది దాన్ని వచ్చే రోజుల్లో ఇంకో వన్ టూ డేస్ కూడా క్యాంపెయిన్ మోడ్లే కూడా తీసుకుపోతాము అన్ని ప్రాంతాలు కేవలము ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మూడు గ్రామాలు నాలుగు గ్రామాలు కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా చాలామంది సందర్శకులు రావాలనే ఆలోచనతోనే సద్గురి ఆర్గనైజేషన్తో కూడా మనం కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళ కార్యక్రమాలు కూడా తీసుకుపోతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అధికారులందరికీ కూడా సహకరించమని చెప్పేసి కోరుతూ ఉన్నాను